గడేకల్లో ఉండడం జరిగింది. సో ఈ గడేకల్లో 2043 ఒక 3 ఎకరాలు రైతు అయితే వేయడం జరిగింది. మనకి రైతు ఎక్కువగా నల్లి త్రిప్స్ క్వాలిటీ రావడానికి మనకి జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ అనేది స్ప్రే చేయడం జరిగింది. స్ప్రే చేయకముందు, స్ప్రే చేసిన తర్వాత కనుక గమనిస్తే ఎక్కడా కూడా మనకి జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ కొట్టిన తర్వాత ముడత అనేది చాలా వరకు కూడా క్లియర్ అయ్యి మనకి క్వాలిటీగా ఫ్లవర్ కూడా చాలా క్వాలిటీగా ఆకు తోట, సో దాంతోపాటు ఎక్కువ పూతల్ని ప్రేరేపించడానికి కూడా ఈ జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ అనేది చాలా బాగా పనిచేయడం జరుగుతుంది. సో అసలు రైతు ఫీడ్బ్యాక్ కూడా ఒకసారి తీసుకుందాం. సో నమస్తే అండి, మీ పేరు?
నమస్తే సార్. అశోక్ కుమార్ రెడ్డి.
అశోక్ కుమార్. సో ఏ ఊరండి ఇది?
గడేకల్, విడపనకల్ మండలం.
గడేకల్. ఓకే. సో ఇది 2043 ఎన్ని ఎకరాలు వేశారు?
3 ఎకరాలు.
3 ఎకరాలు. ఇది ఒకటేనా ఇంకేమైనా తోట వేసుకున్నారా?
లేదు, ఇది ఒకటి.
ఇది ఒకటే. సో మీరు జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ కొట్టి ఎన్ని రోజులు అవుతుందండి?
4 డేస్ అవుతుంది.
4 డేస్ అవుతుంది. ఎలా ఉందండి మీకు ఇప్పుడు? మీకు అప్పటికి మొన్నటికి ఇప్పటికి గమనిస్తే బాగుంది రిజల్ట్.
బాగుంది, కొంచెం బాగుండదు. ఇప్పుడు కొద్దిగా పూత అంత కాపు బాగా ఎగురుతుంది.
సో తెలుస్తుందా మీకు ఆ డిఫరెన్స్ కానీ ఆ క్వాలిటీ కానీ?
డిఫరెన్స్ తెలుస్తుంది, బాగా పనిచేస్తుంది.
బాగా పనిచేసింది. ఓకే, మీరు ఈ జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ కొట్టక ముందు సో ఇవన్నీ కూడా ఇన్ని సైడ్ బ్రాంచెస్ ఉండుండవు, లేవు.
బ్రాంచెస్ ఉండలేదు,
సో దాంతోపాటు మీకు ఫ్లవరింగ్ కూడా ఎక్కువ వస్తుంది ఓకే.
ఇప్పుడు వస్తుంది,
సో ఇక్కడ ఒక కొమ్మకి గనక గమనిస్తే సో జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ కొట్టిన తర్వాత అంటు కొమ్మలు అనేది అధికంగా రావడం జరుగుతుంది. సో మీరు గమనిస్తే సో అంటుగా, సో ఇక్కడ నుంచి గమనిస్తే సో దీనికి ఎన్ని కొమ్మలు వస్తున్నాయి అనేది చూడండి. ప్రతి దానికి కూడా పూతలు రావడం జరుగుతుంది. సో ఇక్కడ కూడా చూడండి, సో ఇక్కడే అంటు కొమ్మలు అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, మళ్ళీ ఇక్కడ కూడా ఒకటి, మళ్ళీ ప్రతి గనుపుకి గనుపుకి గనుపుల్ని ఎక్కువ పుట్టించి దాని తర్వాత పూతల్ని ఎక్కువగా తీసుకురావడానికి, తోటని నలుపుకు తీసుకురావడానికి, ఫ్లవరింగ్ ఎక్కువగా రావడానికి ఈ జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. సో మీకు అలా అనిపిస్తుందా? తెలుస్తుంది కదా?
తెలుస్తుంది. బాగా పనిచేస్తుంది.
సో జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ ఎక్కడ తీసుకున్నారు మీరు?
ఇక్కడే కృష్ణమూర్తి సాయి బాలాజీ లేదు,
సాయి బాలాజీ ఫెర్టిలైజర్లో గడేకల్లో తీసుకున్నారు.
గడేకల్
ఓకే అండి. సో మీరు ఈ జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ కొట్టే ముందు గుర్తుందా మీకు?
గుర్తుంది.
ఎలా ఉంది ఆ రోజు?
ఎందుకంటే ఈరోజు బాగా చాలా డెవలప్ అయింది.
డెవలప్ అయింది. సో క్వాలిటీ కనపడుతుంది.
కొట్టొచ్చు, వాడుకోవచ్చు ఎవరన్నా కానీ.
ఓకే, ఓకే. ఒకసారి కనుక మనం తోట కనుక గమనిస్తే సో 2043 అనేది మనకి గనక ఒక్కసారి గనక జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ ఒకసారి గరుడా 360 ఫాస్మేట్ కనుక పడినట్లయితే సో ఎక్కడికక్కడ కాప్ సెట్టింగ్ అనేది చాలా బాగుంటుంది. సో అంటు గనుపులు ఎక్కువగా వస్తుంది. జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ కొడితే అంటు గనుపులు ఎక్కువగా వస్తాయి. సో ఈ డబ్బీ వెరైటీలు కానీ, కడ్డీ వెరైటీలు కానీ, 2043 వెరైటీలకు కానీ ఈ జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ అనేది చాలా బాగా పనిచేయడం జరుగుతుంది. మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్ ముందు రావడం జరుగుతుంది. Thank you. జై జవాన్, జై కిసాన్.